భవానీ! జై శ్రీరామ్! జై భవానీ! జై శివాజీ! జై జై మాతా! భారత్ మాతా! 100 కోట్ల హిందువులం! 100 కోట్ల హిందువులం! వంద కోట్ల హిందువులం! వందే మాతరం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భవానీ! జై భవానీ!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా నా శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఏమి అనౌన్స్ చేశారో తిరుపతి లడ్డు గురించి. అంతకంటే మనం ముందర ఇంకొంచెం మననం చేసుకోవాల్సి ఉంది. ఈ క్రైస్తవ మాఫియా డాన్ జగన్ రెడ్డి గారు, సీఎం గారు అవ్వక పూర్వం 2004, 2006 సమయంలో వీరి తండ్రి గారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు ఈ రాష్ట్రానికి. మరి ఆయన ఆ రోజుల్లో ఏమన్నారో తెలుసా అండి? ఈ తిరుపతి ఏడు కొండలు కావు, రెండు కొండలే. మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి అనేక ఊర్లో ఉండేటువంటి మండపాలు ఉన్నాయి. టీటీడీ ఎంవీపీ కాలనీలో మండపం, ఇలాగ ఈ మండపాలన్నీ కూడా ఇతర మతస్థులకి అంటగట్టడానికి ఆక్షన్ పేరుతోని వ్యవహారం పెట్టి చేయబోయారు. మేము ఎంవీపీ కాలనీలోని ఆ మండపం ఆక్షన్ రద్దు చేయాలి, పనికిరాదు అని చెప్పి ధర్నా చేస్తూ మేము ఇంటికి చేరే లోపు ఈయన గారి ఫ్లైట్ ఏమోని ఎక్కడో చిక్కుకున్నది, ఈయన అంతమైపోయారు. మరి ఈరోజు ఈ క్రైస్తవ మాఫియా డాన్ జగన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంటుందో, మొన్న ఎలక్షన్లోని ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఏం చూపెట్టారో, హిందువులు ఏం చెప్పారో మీ అందరికీ తెలుసు. మరికొద్ది రోజుల్లోని జరగబోయేది కూడా ఏమిటో కూడా మీరు ఊహిస్తారు, మన నోటితో మనం అనక్కర్లేదు. కాకపోతే మరి ఈ ఎండోమెంట్ వ్యవహారం ఎలాగుంది అని అంటే, కేవలం హిందువుల కోవిళ్ళు ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యాపార సంస్థలుగా మార్చే విధంగా ఎండోమెంట్ వ్యవహరిస్తోంది. మరి ఈ ఎండోమెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ లేదా దేవాలయ ఉద్యోగస్తులు కానీ హిందూ ముసుగులో సెక్యులరిజం ప్రదర్శించేటువంటి ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు. అంటే అర్థం ఏంటి అంటే, హిందువే, పుట్టుక హిందూ, బతుకు హిందూ, ఉద్యోగం హిందూ కోవిల్లో చేస్తారు, కానీ సెక్యులరిజం అంటే అన్ని మతాలు ఒకటేనండి. ఏ మతస్థుడైనా వచ్చి సేవ చేసుకోవచ్చు, ఏ మతస్థుడైనా ఉద్యోగం చేసుకోవచ్చు, తప్పు లేదు. వాళ్ళు ఎప్పుడో ఎండోమెంట్ యాక్ట్ చదవరు. ఎవరైనా చెబితే ఎందుకు చెయ్యకూడదు అని ప్రశ్నించేటువంటి సెక్యులర్లు ఉన్నారు హిందూ ముసుగులో. కనీసం హిందూ దేవాలయాల్లో పనిచేస్తూ ఎండోమెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులైన మాది ఇది సంస్థ, హిందూ సంస్థ, ఇంకో సంస్థ నుంచి ఎండోమెంట్కి డబ్బు రాదు, దేవాలయాలకి ఇంకో సంస్థల నుంచి డబ్బు రాదు, దేవాలయాలకు వచ్చేటువంటి ప్రతి రూపాయి హిందువు వేసేదే అని గుర్తుంచుకోకుండా వాళ్ళు అన్ని సెక్యులరిజం, అందరూ ఒకటే, ఎవడైనా వచ్చి ఇక్కడ పని చేయొచ్చు, ఎవడైనా వచ్చి ఇక్కడ సర్వీస్ చేయొచ్చు అనేటువంటి ఒక సెక్యులర్ తత్వంలో ఉన్నారు. అటువంటి ఉద్యోగస్తుల్ని దేవాలయాల నుంచి, ఎండోమెంట్ నుంచి తొలగించేంత వరకు విశ్వ హిందూ పరిషత్ పోరాడుతూనే ఉంటుంది. మరియు ఎండోమెంట్ రద్దు చేసి కేవలం హిందువులకే పూర్తిగా ఆలయాల బాధ్యత అప్పచెప్పాలి. హిందువులకు అప్పచెప్తే వాళ్ళ ద్వారా, హిందూ సాధు సంతుల ద్వారా దేవాలయాల్ని నిర్వహించుకోగలదు. దానికి తార్కాణం అనేక టెంపుల్స్ ఈరోజు భారతదేశంలో రన్ అవుతున్నాయి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలోని, హిందూ సేవా సంస్థ చేతుల్లోని. దానికి నిన్న కాక మొన్న మనం ఏదైతే రామ జన్మభూమిలో మనం ఆలయం నిర్మించామో అది కేవలం విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తోంది. అక్కడ ప్రసాదం కానీ, దర్శనం కానీ, ఇంకోటి కానీ దేనికి కూడా రూపాయి రుసుము తీసుకోం, అన్నీ ఫ్రీగా వితరణ చేస్తాం, అన్నీ ఫ్రీ.
DNS Report: Sairam CVS, Visakhapatnam.